కేంద్ర బడ్జెట్ పై పార్లమెంటు లోపల బయట విపక్షాలు నిరసనలు చేపట్టాయి. రెండు రాష్ట్రాలకు తప్ప బడ్జెట్లో అన్ని రాష్ట్రాలకు అన్యాయం జరిగిందన్నారు ఖర్గే. బడ్జెట్లో అందరికీ న్యాయం చేశామని, అన్ని రాష్ట్రాల పేర్లను ప్రసంగంలో ప్రస్తావించడం సాధ్యం కాదన్న విషయం విపక్ష నేతలకు తెలుసని కౌంటర్ ఇచ్చారు నిర్మల.
కేంద్ర బడ్జెట్పై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరింది. విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు బడ్జెట్లో తీరని అన్యాయం జరిగిందని కాంగ్రెస్, తృణమూల్, సమాజ్వాదీ పార్టీలు ఆరోపించాయి. రాజ్యసభలో కేంద్రం తీరుపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు విపక్ష నేత మల్లికార్జున్ ఖర్గే. రెండు రాష్ట్రాలకు మాత్రమే వడ్డించి మిగతా రాష్ట్రాలను విస్మరించారని అన్నారు. మాతాజీ మాట్లాడడంలో దిట్ట అని నిర్మలపై సెటైర్లు వేశారు ఖర్గే.
सबके थाली खाली और दो के थाली में पकोड़ा और जलेबी, ये दो छोड़ के किसी को नहीं मिला कुछ।
मान्य
ना तमिलनाडु को मिला, ना केरला को मिला, ना कर्नाटक को मिला, ना महाराष्ट्र को मिला,
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
ना पंजाब, ना हरियाणा, ना राजस्थान, ना छत्तीसगढ़, ना किसी स्टेट को कुछ नहीं, दिल्ली को नहीं दिया। तो मैं कितने गिनूं, उड़ीसा को कुछ नहीं दिया। तो ऐसा बजट मैं कभी नहीं देखा।
ఖర్గే వ్యాఖ్యలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమాధానమివ్వడానికి సిద్ధం కాగానే సభ నుంచి విపక్షాలు వాకౌట్ చేశాయి. కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఖర్గే వ్యాఖ్యలకు నిర్మల కౌంటర్ ఇచ్చారు. ప్రతి రాష్ట్రానికి బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయన్న విషయం అందరికీ తెలుసన్నారు. కావాలని వివిధ రాష్ట్రాల ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
Schemes which have been given to Bengal, have even the schemes, Chairman sir, you should allow me to say this.
Thank you, Finance.
Even the schemes which have been allocated to Bengal,
Nothing will go on record and don't shout. Mr. Saket Gokhale, no, please don't shout.
sir, you've asked me to speak.
Don't shout, don't shout.
You have asked me to speak.
Please take your seat. Take your seat, take your seat.
Parliament బయట కూడా కేంద్ర బడ్జెట్పై ఇండియా కూటమి ఆందోళన చేపట్టింది. సోనియా, రాహుల్ గాంధీతో పాటు విపక్ష ఎంపీలు మకర్ద్వార్ వద్ద జరిగిన ధర్నాలో పాల్గొన్నారు.